Breaking news. అదృష్టవశాత్తు తప్పిన ఒక పెను ప్రమాదం. ఆదిలాబాద్ జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో పిల్లలపై విష ప్రయోగయత్నం జరిగింది. త్రాగునీటిలో విషం కలపడం, భోజన పదార్థాల పురుగుల మందు చల్లటం వంటి దారుణమైన చర్యలు జరిగినట్టు సమాచారం. అయితే పాఠశాల ప్రధానోపాధ్యాయురాలి అప్రమత్తతతో పెను ప్రమాదం తప్పింది. ఇప్పటికే ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు మా ప్రతినిధి గంగాధర్ లైవ్ లో ఉన్నారు. గంగాధర్, అసలు ఏం జరుగుతోంది అక్కడ?
అవును మోనికా, నేను ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ధరంపూరి గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల వద్ద ఉన్నాను. ఇక్కడ ఈ ఉదయం ఓ భయానక ప్రయత్నం వెలుగులోకి వచ్చింది. గుర్తు తెలియని దుండగులు పిల్లలు త్రాగునీటి ట్యాంకులో విషం కలిపే ప్రయత్నం చేశారు మోనికా. అంతేకాదు, మధ్యాహ్న భోజన వంట సామాగ్రిపై కూడా పురుగు మందు పోశారు మోనికా.
ఇది చాలా దారుణం గంగాధర్. ఈ విషయం అసలు ఎలా బయటకు వచ్చింది?
మోనికా, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వాసన గుర్తించి అప్రమత్తమయ్యారు. వంట సామాగ్రి దగ్గర పురుగు మందు డబ్బాలు కనబడడం, వాసన రావడం, అదే సమయంలో స్కూల్ ప్రాంగణంలో పురుగు మందు డబ్బాలు పడి ఉండడాన్ని గమనించారు. వెంటనే పిల్లలకు నీళ్లు త్రాగనివ్వకుండా, భోజనం వండకుండా నిలిపివేశారు. అదే సమయంలో అధికారులను కూడా సమాచారం ఇచ్చారు మోనికా.
వైద్యుల సహాయం తీసుకున్నారా? పిల్లల ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం పడింది ఇప్పుడు?
ప్రస్తుతం 30 మంది విద్యార్థులంతా క్షేమంగా ఉన్నారు. ఎవరికి ఏ విధమైన ఆరోగ్య సమస్యలు రాలేదు. తల్లిదండ్రులు, గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. ఇది ప్రధానోపాధ్యాయురాలి చాకచక్యంతో ఉన్నట్టుగా అందరూ ఇక్కడ హర్షం వ్యక్తం చేస్తున్నారు మోనికా.
నిజంగా చాలా మంచి జరిగినట్టు చెప్పాలి. అయితే పోలీసుల దర్యాప్తు ఎటు దూసుకెళ్తోంది?
మోనికా, ప్రధానోపాధ్యాయురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది యాక్షన్ లో ఉన్న కేసు. ఎవరు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు, ఎందుకు అనే కోణాల్లో దర్యాప్తు కొనసాగుతుంది. సీసీటీవీ ఫుటేజ్ లభ్యమవుతుందా అన్న దానిపైన దృష్టి పెట్టారు పోలీసు యంత్రాంగం.
రైట్ గంగాధర్, ఇలాంటి దారుణ ఘటనలు మన చిన్నారుల భద్రతపై ఎన్నో ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. కానీ ఉపాధ్యాయురాలి అప్రమత్తత వల్ల ప్రాణాలు దెబ్బతినకుండా ఉండటం నిజంగా ప్రశంసనీయం. ఇంకా ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. దోషులను త్వరగా గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.